హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఎండాకాలం అంటూనే మొట్టమొదటగా మనము మామిడికాయలు కొనేసుకొని కొంచెమన్నా పచ్చడిలాగా పెట్టేసుకుంటాము. ముక్కల పచ్చడిలాగానో తురుము పచ్చడిలాగానో ఊరగాయ పెట్టేయకముందే మొదటగా పెట్టేసుకుంటాం కదా. ఊరగాయలు స్టార్ట్ అవ్వకముందే మనము మామిడికాయ చిన్న పచ్చడి అయితే చేసుకుంటాము. అయితే ఈరోజు నేను శాంపుల్ పచ్చడి చూపిస్తాను. అంటే మనము పెద్ద మొత్తంలో ఊరగాయ ఎలా పెట్టుకుంటామో అలాగా 2 కాయలతో నేను శాంపుల్గా పచ్చడి పెట్టి చూపిస్తాను. ఎక్కువ కాయలైనా కూడా ఇలా పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది, 2 సంవత్సరాలు పాడవ్వకుండా ఉంటుంది. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఆవకాయ పెట్టుకోవాలంటే మొట్టమొదటగా మామిడికాయ సెలెక్షన్ అయితే చేసుకోవాలండి. మామిడికాయలు మంచి సైజులో ఉంటే చాలా బాగొస్తుంది ఊరగాయ. ఇవి ఫ్రెష్గా ఉండాలి. మనం ఈరోజు కొనుక్కొస్తే రేపు పెట్టేట్టుగా ఉండాలి, అంత ఫ్రెష్గా ఉండాలి. ఆ తర్వాత పీచు లేని కాయలు పెట్టుకోవాలి. మామిడికాయకి ఎక్కువగా పీచు ఉంటే చాలా పుల్లగా ఉంటుంది. వాటికి ఏమవుతుందంటే ఉప్పు కారం కలిపేసరికి నీళ్ళు వచ్చేస్తుంది ఎక్కువగా. కాబట్టి పీచు లేని కాయలు ప్రిఫర్ చేసుకుంటే మంచిది. ఈ ఆవకాయ కోసమే ప్రత్యేకంగా వెరైటీస్ దొరుకుతాయి కదా, వాటిని తీసుకోవాలి. ఇవి తీపుగా ఉండకూడదు, తక్కువ పులుపుగా ఉండకూడదు, మధ్య రకంగా ఉండాలి. తీపి ఉండకూడదు, చప్పగా ఉండకూడదు. అలాగా మనకు కొరికేస్తూనే పుల్లగా అనిపించాలి. పీచు ఉంటే మరీ పుల్లగా ఉంటాయి, పీచుకాయలు పనికిరావు. వీటిని తరగడం కూడా ఒక ఆర్ట్. వీటిని మనం ముక్క కొట్టించడం అంటారు కదా, అంటే టెంకతో పాటి కొట్టిస్తాము. అలా 2, 3 పెట్టుకున్నప్పుడు ఇంట్లో అలాంటి కత్తిపీట లేనప్పుడు మనము తరుక్కోవాల్సి వస్తుంది. వీటిని కూడా ముక్కలన్నీ సమానంగా ఉండేటట్టు మనము కట్ చేసుకోవాలి. ఆ టెంకలైతే పనికిరావు, పడేసేయాలి. నేనైతే ఈరోజు ఇంత సైజులో నేను కట్ చేశాను. మనము ఎక్కువ మొత్తంలో ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఇంకాస్త పెద్దగా కొట్టించాలి. అంటే ఒక కాయలో 8 వచ్చేట్టుగా నేను కొట్టిస్తాను. ఆ తర్వాత పులుపు కూడా చెక్ చేసుకోవాలని చెప్పాను కదా.
ఈ ఆవకాయను కూడా ఎన్నో రకాలుగా పెడుతూ ఉంటారు. నేనైతే ఇలా పెడతానండి. మా ఇంట్లో పెట్టిన ఆవకాయ 2 సంవత్సరాల వరకు పాడవదనమాట. ప్రత్యేకంగా చెప్పుకోవాలి, ఎందుకంటే ఇది వేరుశనగ నూనెతో పెట్టేది, ఆ తర్వాత ఇంగువతో పెట్టేది, వెల్లుల్లి కాకుండా ఇంగువ వేసి పెట్టేదన్నమాట. ఇలా చిన్న కప్పు కానీ గిన్నె కానీ ఏదైనా కొలత మనం కొలుచుకోవాలి. ముక్కలు ఎన్ని అయ్యాయి అంటే 4 కప్పులు అయ్యేట్టుగా మనము చూసుకోవాలి. గిన్నెతో కొలిచినా ఇలాంటి డబ్బాతో కొలిచినా కూడా 4 భాగాలు అవ్వాలి. వాటిని పక్కన ఉంచుకోవాలి. నేను ఈరోజు ఈ గిన్నెలోకే నేను మిగతా పదార్థాలన్నీ కూడా వేసి చూపిస్తాను. అన్నీ మనం పక్కనే ఉంచుకుంటే కలపడం చాలా ఈజీ. ఉప్పు వేసినప్పుడు 80% వచ్చేట్టుగా ఉప్పు వేసుకోవాలి. అంటే ఇది టాటా ఉప్పు అనమాట, కొంచెం ఉప్పు ఎక్కువగానే ఉంటుంది. లేకపోతే మనము ఉప్పు వెరైటీని బట్టి 90% తలగొట్టి వేసుకోవాలి. ఆ తర్వాత కారపొడి కూడా అంతేనండి. ఈరోజు నేను 3 మ్యాంగోస్ వాడుతున్నాను. ఇది మరీ అంత కారంగా ఉండదు, అలాగని కారం తక్కువగా కూడా ఉండదు. ఇదేమో కాస్త ఫుల్గా వేసుకోవాలి. ఆ తర్వాత మనము పెద్ద మొత్తంలో పెట్టుకున్నప్పుడు కారం మిరప్పొడి సగము, కొంచెం కారం తక్కువగా ఉన్నది సగం కూడా వాడుకోవచ్చు. 1 స్పూను పసుపు వేశాను. ఆ తర్వాత సన్న ఆవాలు మనం వాడినట్టయితే దాంట్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. నేను ఈరోజు మిక్సీకి పట్టి ఆవా పొడి వేశాను, అది 80% తీసుకున్నాను. ఇంకా మెంతులు వేయించేసి మెంతులు పొడి కొట్టాను, అది మిగిలిన భాగము మెంతి పొడి వేశాను. అంటే 80-20, లేకపోతే 75% ఆవు పొడి, 25% మెంతి పొడి వేసుకోవాలి. ఈరోజు నేను ఒక 2 స్పూన్లు మెంతి పొడి ఎక్కువ పడింది అని అనుకుంటున్నాను. అంటే వేసేటప్పుడు కొంచెం ఎక్కువగా పడింది, అయినా కూడా ఏమీ కాదండి. వీటినన్నిటిని బాగా కలిపిన తర్వాత ముక్కలు వేసి కలుపుకోవాలి. మనము పెద్ద సైజులో గిన్నెలు తీసుకున్నప్పుడు చాలా ఎక్కువగా ఆవకాయ పెట్టినప్పుడు మనము పెద్ద పెద్ద పాత్రలు వాడుకోవాల్సి వస్తుంది. వాటిని నీళ్లు లేకుండా బాగా తుడుచుకొని వాడుకోవాలి. ఇలా మొత్తము కలుపుకోవాలి. ఇవి కూడా మనకు సోగి మిగిలేట్టుగా ముక్కలు తీసుకోవాలి. సోగి అంటే మనము కలిపిన తర్వాత మిగిలిన పొడి అన్నమాట. ఇది ఊరిన తర్వాత మనకు పేస్ట్ లాగా వస్తుంది కదా, అది సోగి అంటాము. చూడండి, ఆ ముక్కలకు పట్టిన తర్వాత ఇలా పొడి మిగిలాలి, అప్పుడే ఆవకాయ చాలా బాగుంటుంది. కరెక్ట్గా ఆ సోగి సరిపోయినట్టయితే ఆవకాయ నీళ్లు నీళ్ళుగా ఓన్లీ మనకు లిక్విడ్గానే కనిపిస్తుంది. కలుపుకున్నప్పుడు చాలా బాగుండాలన్నమాట. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టాను. ఇందులోకి నూనె వేడి చేస్తున్నాను. మేము ముఖ్యంగా రాయలసీమలో వేరుశెనగ నూనె వాడతాము. అది కూడా నేను గానుగ నూనె వాడుతున్నాను. దాంట్లో ఆయిల్ కంటెంట్ చాలా బాగుంటుంది. వేడి చేసి బాగా వేడెక్కాక ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక చిన్న కప్పుకు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. బాగా చిటపలాడిన తర్వాత ముద్ద ఇంగువ పొడి చేసి వేశాను. ఇదే దీనికి సీక్రెట్ అన్నమాట. ఎల్జీ హింగువ కూడా అంత బాగోదండి. మనకు ఆవకాయ కలుపుతూ ఉంటే మరో వీధికి రావాలన్నమాట వాసన. అంటే ఆవఘాటు, మెంతి ఘాటు, ఇంగువ ఘాటు ఇలాగా. అయితే వెల్లుల్లి వాడేవాళ్ళు ఇంగువ కాకుండా వెల్లుల్లి వాడతారు. ఇలా ఓన్లీ ఇంగువ వాడేవాళ్ళు మనకు ఇలా ముద్ద ఇంగువ వాడితే చాలా బాగుంటుంది టేస్ట్. వెల్లుల్లి ఆవకాయ పెట్టినప్పుడు ఆవ పొడి కాస్త తక్కువగా వేస్తూ ఉంటారు. మనకు ప్రియా పచ్చళ్ళలో కానీ వేరే పచ్చడి వెరైటీస్ ఏవైనా షాప్స్లో మనకు ఆప్షన్ కూడా దొరుకుతూ ఉంటుంది, వెల్లుల్లి వేసింది వెయ్యంది అనేసి. మేమైతే వెయ్యని పచ్చడే పెడతాము. ఇలా పెట్టుకుంటే 2 సంవత్సరాలైనా కూడా రంగు మారదు, ముక్క మెత్తబడదు, చాలా బాగొస్తుంది ఆవకాయ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ఎలా పెడతారో ఆవకాయ నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నేను పెట్టిన విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.